హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో మీరు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంటికి రావడం వరకు చూసారు కదండి. దాని తర్వాత అయితే ఇక్కడ కూడా డబ్బులాట ఆడిపిస్తారనమాట. కాసేపు డబ్బులాట ఆడిపించారండి. సేమ్ మొన్న ఎలా అయితే ఆడారో అలా హాఫ్ ఆఫ్ the coins ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాత ఆడు ఈవెన్ మొన్న ఎలా ఆడారో ఆల్రెడీ తెలుసు కాబట్టి సేమ్ అట్లాగే ఇక్కడ కూడా ఆడించారండి. కాసేపు ఇది ఆడించిన తర్వాత నెక్స్ట్ అయితే హెడ్ బాత్ చేయాలి. హెడ్ బాత్ చేసిన తర్వాత పూజ అయితే ఉంటుందన్నమాట. పూజ తర్వాత మళ్ళీ హారతి ఇస్తామండి. ఆ హారతి అప్పుడు కూడా ఇంతే fun ఉంటుందన్నమాట. కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూడండి.
అసలు పెట్టకుండా ఉండకూడదు, పెడితే మొట్టికాయ. తీసేసుకోండి.
నేను కరెక్ట్గా గెస్ చేశాను. కరెక్ట్గా గెస్ చేశారు కదా.
మా ఎక్కువ పెడితే నా ఊరు. సౌండ్ చేసి పెట్టుకోవాలి, లెక్కెట్టి పెట్టుకోరండి. ఇల్లు ఇలా సౌండ్ చేసి ఎక్కువ పెడుతున్నట్టు ముందు చేయాలండి.
ఐడియా
ఎవరు చెప్పలేదు నిన్న ఇలాగా.
ఎందుకు?
సౌండ్ చేయాలి, ఫస్ట్ మళ్ళీ పెట్టమన్నప్పుడు సౌండ్ చేస్తే గలగల గలగల అంటే అబ్బో ఎక్కువ పెట్టేస్తున్నారు అనుకుంటారు.
మీకు తెలీదు మరి. పాపం అమాయకులు చేస్తారండి.
లెక్క ఎక్కువ పెట్టేసారు ఇక్కడ.
అయ్యో.
ఓహో,
17.
17.
ఆడు.
అమ్మాయి, అందుకే లెక్కటి పెట్టారు మీరు. తెలివైన అబ్బాయే.
ఇలా కాసేపు గేమ్ ఆడేసిన తర్వాత నెక్స్ట్ అయితే భోజనం చేశారండి. భోజనం చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి ముహూర్తం ఉందన్నమాట. ఆ ముహూర్తం లోపు పీటల మీద కూర్చోబెట్టేయాలి. ఇక్కడైతే పూజ జరుగుతుందండి. మా చెల్లి వాళ్ళకైతే పెద్ద పట్టు చీర కట్టి కూర్చోబెడతారంట పీటల మీద. సో పెద్ద పట్టు చీర కట్టారండి, కట్టి పూజ చేపిస్తున్నారన్నమాట.
లక్ష్మీనారాయణభ్య నమః, ఉమామహేశ్వరాభ్య నమః, వాణీభ్య నమః, సర్వేభ్య నమః, జనేభ్య నమః. అయం ముహూర్త.
తర్వాత అబ్బాయికి అమ్మాయికి బట్టలు ఇస్తారండి. బట్టలు ఇచ్చిన తర్వాత ఆ డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చిన తర్వాత మిగతా పూజ అనేది కంటిన్యూ చేస్తారు.
పీటల మీద నుంచి లెగదీసేటప్పుడు మళ్ళీ హారతి ఇస్తారనమాట అండి. హారతి ఇచ్చిన తర్వాత లోపలికి పంపుతారు గదిలోకి. ఇప్పుడు మళ్ళీ అక్కడ పీటల దగ్గర హారతి ఇచ్చేస్తే కనుక వీళ్ళు గదిలోకి వెళ్ళిపోతారని చెప్పేసి మేము గది గుమ్మం దగ్గర హారతి ఇస్తున్నాం అనమాట. అలా కూడా ఇవ్వచ్చు అని చెప్పారు పంతులు గారు. సో ఇప్పుడైతే మళ్ళీ హారతి ఇస్తున్నాం, మళ్ళీ డబ్బులు వేయాలన్నమాట. తిను చిన్ను మరదలు అవుతుంది, నేనైతే వదిన గారిని అవుతానండి. సో మేమిద్దరం అయితే అడుగుతున్నాం అనమాట. ఇప్పుడు పెద్ద డిస్కషను, దీని తర్వాత ఏం జరుగుద్దో చూసేయండి.
మంగళహారతి పాట ఎట్రా?
అయితే అన్ని డబల్ డబల్ ఇవ్వాలి. ఓకే, మళ్ళీ పాట పాడమంటున్నారు. పాట పాడితే మళ్ళీ డబల్ డబల్ అంటున్నారు.
పాట కూడా డబల్ కావాలంట.
ఎండలు అదే ఓ పేట
ఇందాక పాడేమక్క
అందాక మంచమే కూర్చుందాం పదా.
వద్దులే
పాడు చిన్న సినిమా పాట మంచిగాని.
నిజంగా
సినిమా పాట పాడు. ఇందాక పాడావు కదా బావగారు వచ్చేటి వేళ అని.
Harathi గై కోనుమా అని పాడాలంటే
నువ్వు సెర్చ్ చేయని పాట పాడు.
బుల్లెట్ బండి పట్టు. మళ్ళీ అదే పాట.
మరి బావగారు వస్తున్నారు కదా, మరి బావగారు వచ్చేటి వేళనే అంటాము.
మళ్ళీ అదే
పాడు చిన్ను. బావగారు వచ్చేటి వేళ మరుమల్లెలు తెచ్చేటి వేళ,
అలా కాదు, ఇలా గంట పాట పాడాలి. అది పక్కన పెట్టు. ఈవిడికి ఇచ్చే.
బావగారిని ఎలా ఇలాగాను
మరుమల్లెలు
నువ్వు డాన్స్
యాక్షన్
మరి వెయ్యాలి.
With dance dance
ఏ కుందు పట్టుకో, కుందు పట్టుకో.
అప్పుడు చెప్తాను మా బావగారు వచ్చి
ఆగాగు, ముందు పాటకి మనం తర్వాత డాన్స్.
వచ్చు ఏంటది?
బావగారు వచ్చేటి
ఏ
అంత కష్టపడి పాట పాడితే మా చిన్ను ఓ రూపాయి వేసారండి పాటకని చెప్పి.
పాటకి వేయండి, పాటకి సరిపడా వేసేయండి, తర్వాత డాన్స్.
15 రూపాయలు డ్రింక్ కూడా రాదు కనీసం.
ఒరే అది అడిగిందల్లా నువ్వు ఇస్తున్నావా? 10 రూపాయలకైనా రూపాయికైనా
మేము పాట పాడేమండి, పాటకు తగ్గట్టు వేసేయండి, తర్వాత డాన్స్ వేస్తాము.
నువ్వు పాట పాడే.
ఆ పాట లోపల పడతానులేండి, ఇప్పుడు వద్దు, లోపల పడతారా పాట. నేను మర్చిపోను, మీరు లోపల పడిందా ఏం చేయను.
ఏం చేయమంటారండి దీంతోనే? కనీసం చీర కూడా రాదు కొనుక్కోవడానికి.
ఇదేమో చీర కాదు, కనీసం దారప్రీలు కూడా రాదు,
మిల్కీ బార్, మిల్కీ బార్ వస్తుంది.
దారప్రీలు కూడా రాదండి. అంక
కొన్ని మంచిగా అంటే ఇవ్వండి అమ్మ వాళ్ళకి.
మంచిలు కాదు, నాకు థమ్స్అప్ చూపిస్తున్నారు. ఓకే అంటాను.
ఓకే.
అంటే కాయిన్స్ కామన్ అంటారా ఏంటి?
ఇదిగో ఇలా చూడు, నీకు విషయం తెలుసు
ఇదేం లెక్క? 118 ఏంటి పంపేసి 116.
చిన్ను, చింతలే పర్వాలేదు, వేయించుకో. నువ్వు అలా వేయించుకో, టైం అయిపోద్ది.
నిల్చుంటాను.
నీ పేట అమ్మా, రెండు పేటలు ఎట్టండి, వీళ్ళిద్దరికి వేస్తారు.
నూనె తీసుకురండి, నూనె నూనె శేష, నూనె తీసుకురా, నూనె బాటిల్ తీసుకురా. అయ్యేంత వరకు నిల్చున్నాం, మనకి ఏం ప్రాబ్లం లేదు.
రెండు పేటలు కూడా తేండి బాబు, రెండు ప్లేట్లు అట్టుకోండి.
నూనె బాటిల్ తీసుకురండి.
మా సెటిల్ చేస్తాను అనుకో, మా ఇంటికి వెళ్ళిపోతుంది.
మీకు సెటిల్ చేయడం ఏముండదు, లోపలికి వెళ్తే మీరు ఏ సెటిల్మెంట్ అయినా మీరు ఇక్కడ వేసేసి లోపలికి వెళ్ళినా మీరు సెటిల్మెంట్
టిఫిన్ చేసావు.
టిఫిన్ గారి రెండు ఇడ్లీ అంతే కనీసం మీ తమ్ముడు తిన్నారా లేదా ఎంత కావాలన్నా
చేసుకోవాలి. ఎంత వేసినా ఎంత ఉండండి, నేను చెప్తాను దాన్ని బట్టి ఎంత వేసినా అడగలేదు నేను. ఓ 1,00,000 రూపాయలు అడుగుతుంది ఇస్తారా?
ఈ 3 రోజులు మీ ఆయన వదిలే.
ఎంత కావాలని అడిగారు, 1,00,000 అడుగుతుంది.
మీరు డిమాండ్ చేస్తారు.
ఇంకెందుకంటే వెళ్ళిపోతాం.
రేపు పొద్దున అడిగితే ఇస్తారా? రేపు అడిగితే ఇస్తారా? రేపు అడిగితే ఇస్తారా?
అత్తయ్య గారు మీరు వేయించుకోండి, అదే మాట మీద ఉండండి.
దీపం దీపం
మీరు అదే మాట మీద ఉండండి. వేయకండి, మీరు లోపలికి రావద్దు. వేయించేదాకా
రేపు ఇస్తారా మాకు?
ఏమండి?
ఇస్తారా? ఎప్పుడు?
కరెక్ట్.
సూపర్.
చేతికి
నూనె గిన్నె ఇచ్చారే
పోసేసి మళ్ళీ ఇచ్చేయండి.
జాగ్రత్త.
పోసేమంటాను, పోసేమంటాను, పోసేయండి.
ఆరని ఇది పన్నే మళ్ళీ.
పోన్లే బాబు, వదిలేండి, నడిచేయండి. మా అల్లరి పళ్ళు అనుకున్నాయి కదా, నడిచేయండి.
ఇందాకే 2000 వేశారు, ఇప్పుడు మరీ 1000 అంటే ఎలాగా?
సర్లే, నుంచోండి, పళ్ళు అవుతాయి.
సమానం చేసండి.
మీ మాట కూడా వినవా నువ్వు? ఎంతంటే మీ చెల్లి మీ మాట విందో.
అన్నయ్య గారు ప్లీజ్ అండి, ఒక 10 నిమిషాలండి.
ఏమొచ్చేస్తుంది?
అదే
కంగారు పడిపోతున్నాడు పిల్లడు.
ఎంత అడుగుదాం చెప్పండి?
వెయ్యేసి అబ్బాయి బాబు, వెయ్యేసి.
అదే వెయ్యేసేయండి.
మళ్ళీ తర్వాత కూడా ఉంటదండి మళ్ళీ.
అమ్మా ఇందాకే 2000 వేసారు, మరి ఇప్పుడు 1000 వెయ్యేసేయండి.
ఏమండి వెయ్యేస్తారా ఇక్కడ?
తీసేస్తాం, ఇచ్చేస్తాం మేము.
అసలు టైంలో వేసి ఇప్పుడేనంటావేంటి బాబు?
ఊరికే వేసేసావు.
మీకు ధర్మంగా చేశారు బాబు.
అయ్యో
వెయ్యి వరకు నీకు రేటు టైం అయిపోద్ది.
పెద్దవాడు పెద్ద మనిషి, పెద్దవాడు పెద్ద మనిషి చెప్తుంది, మీరు చిన్న మనిషి చేసి
మేమేం అడగం ఎక్కువ. 1000 రూపాయలు వేసే అన్నా, వేసేయండి.
బాబు మరదలకి రోజు వెయ్యవు కదా, మరదలకి
ఒక 1000 వేయండి చాలు, మేమేం అడగం. దాన్ని అడుగుతారేంటి?
ఎవరు 100 రూపాయలు ఇమ్మన్నారు?
ఎవరో 100 రూపాయలు.
ఎవరండి? ఎలా రండి ఒకసారి 100 రూపాయలు అడిగి
చిన్నాన్నగారు, చిన్నాన్నగారు
మాట చెప్తాను. మరదలకి అత్తమాట వెయ్యవు కదా, వేసి
ఏండి 100 రూపాయలు మీరేనంట?
మీ పేరు చెప్పి ఏదో ఒక నక్లీస్ ఏదో కొనుక్కోవాలి కదా.
మీరే అన్నారు.
500 500 తీయకండి, ఒకేసారి వేసండి.
ఎక్కువ వేస్తున్నారు తక్కువ వేస్తున్నారు మీ ఎవరు నాకు అర్థమవుతుంది మీ ఫీలింగ్.
ఒక్క 500 వేసండి సరిపోద్ది. ఒక్క
అయ్యా
2000 కదమ్మా. నేను ఒక మాట చెప్తాను, చెప్పు. 500 వేసేసి
ఓ చిన్నదాన్ని 1500 వేసాడా బాబా?
ఇంకొక 500 ఏమంటున్నారు?
ఇంకొక 500 అయ్యమ్మా.
ఏసి అలా తీయకూడదు. ఏసి అలా తీయకూడదు.
ఇంకో 500 వేయమంటున్నాను నేను.
వేసి తీయకూడదు పాపం.
ఇంకొక 500 వేసేయండి.
నువ్వు చెప్పాలి మరి.
నిన్నే అడుగుతారు ఇలా ఇలా అంటున్నారు.
నిన్నే అడుగుతున్నారు, నీ కొంక చూస్తున్నారు. ఏమని చెప్తావు చెప్పాలి.
నువ్వు
నువ్వు చెప్పు,
అయ్యయ్యో.
ఏ కాదు, పిల్లలు లాగదా?
నువ్వు చెప్పమ్మా. నువ్వు చెప్పు.
లాగాదా?
ఫస్ట్ అయితే రూపాయి కాయిన్ వేసారండి, దాని తర్వాత 10 రూపాయలు కాయిన్ వేసారు, తర్వాత 100 రూపాయలు వేసారనమాట. అలా స్టేజ్ స్టేజ్ల కింద వేసుకుంటా వచ్చారు. ఎన్ని పాటలు పాడేమోనండి, ఆఖరి కార్తీక దీపం పాట కూడా పాడాల్సి వచ్చింది. అలా సేపు అయితే అలా గుమ్మం దగ్గరే నించున్నామండి. ఆ పాటలు పాడి ఈ పాటలు పాడి లాస్ట్కి ఫైనల్గా అయితే పాపం అబ్బాయి అమౌంట్ అయితే వేసేసారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.